మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు చేసిన కృషి వల్లే ఆర్యూబీలు శాంక్షన్ అయ్యాయని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మల్కాజ్గిరి డివిజన్ అధ్యక్షుడు జీడి సంపత్ కుమార్ గౌడ్ అన్నారు. శుక్రవారం బీఆర్ఎస్ నాయకులు వాజ్పేయి నగర్ ఆర్యూబీ శాంక్షన్ చేయించింది తమ నాయకుడు మర్రి రాజశేఖర్ అని ప్రజలను తప్పుద్రోవ పట్టించడానికి రైల్వే గేటు వద్ద మర్రి రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం హాస్యాస్పదమన్నారు. 5 సంవత్సరాల కాలంలో దాదాపు 2000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను మల్కాజ్గిరికి చేయించిన ఘనత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుకి దక్కుతుందన్నారు. శుక్రవారం మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ గతంలో ఏ నాయకుడు చేయని విధంగా తమ నాయకుడు మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరిని అభివృద్ధి చేశారని మాట్లాడడం విడ్డూరమని అన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా ప్రజలందరూ గమనించాలి, ఈరోజు ఆర్యూబి శాంక్షన్ అయింది మన కేవలం మైనంపల్లి హనుమంతరావు అన్న గారి చొరవతోటి శాంక్షన్ అవ్వడం జరిగింది. అన్నగారికి గతంలో చేసిన అనుభవం బీఆర్ఎస్ పార్టీలో, అలాగే గతంలో ఎంతోమంది సీఎంలతోటి మినిస్టర్లతోటి, ఇప్పుడున్న సీఎంలతోటి మినిస్టర్లతోటి ఉన్న సత్సంబంధాలతోటి తను ఎన్నో కార్యక్రమాలు మన మల్కేర్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో నిధులు తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కానీ ఈరోజు విడ్డూరంగా ఉంది, మన బీఆర్ఎస్ నాయకులు ఈ వచ్చి 15 నెలల్లోనే మర్రి రాజశేఖర రెడ్డి గారు ఆర్యూబీ శాంక్షన్ చేయించాడని చెప్పి వాళ్ళు పాలాభిషేకం చేయడం చాలా విడ్డూరం. ముందుగా మన మాజీ కార్పొరేటర్ గారికి గమనించాలి, గత 15 సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే చేయని పనులు కూడా ఈ 15 నెలల్లో ఏ ఎమ్మెల్యే చేస్తా ఉన్నాడని చెప్పి మీరు చెప్పడం జరుగుతుంది. కానీ మీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పండి, గత 10 సంవత్సరాలు మీ ఎమ్మెల్యేలే కదా ఉన్నది బీఆర్ఎస్ నాయకులు, మళ్ళీ అప్పుడు ఆ ఎమ్మెల్యేలు ఏం చేయలేదా? ఏం చేయలేదు అని అనడంతో మీరు ఈరోజు మీరు గతంలో మీ కనకారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, మైనంపల్లి అన్న ఉన్నప్పుడు కానీ, మీ భార్యమణి మంజుల గారు కార్పొరేట్ చేయడం జరిగింది. అదేగాక మీరు కార్పొరేట్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ 10 సంవత్సరాల్లో మీ నాయక ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేయలేదంటే మీరు కూడా ఏం చేయనట్టేనా? మీరు జీరో అన్నా ఇవాళ నేను అడుగుతున్నాను, ఇవాళ మీరు జీరో అన్నట్టే. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే చేయని పని ఈరోజు మన మర్రి రాజశేఖర రెడ్డి చేయడం అనేది చాలా విడ్డూరం.
ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా కృషి ఫలితం అంతా కూడా మన మైనంపల్లి హనుమంతరావు అన్న గారిది. గతంలో ప్రజలందరూ కూడా చూసినారు మన హనుమంతన్న ఏం చేశాడనేది. తను లిఫ్ట్లో పడి యాక్సిడెంట్ అయినా సరే కాలు విరిగి ఉండి కూడా మౌలాలి కమాన్ మెయిన్గా ముఖ్యంగా అది ఎంతమంది నాయకులు వచ్చినా చేయలేనిది తను అక్కడ ఉన్న మైనార్టీ సోదరులకి అందరికీ నచ్చజెప్పి వారికి ప్రభుత్వం తరఫున నిధులు అప్పచెప్పి వారికి అందరికీ నచ్చజెప్పి ఇవాళ మౌలాలి రోడ్ని ఎక్స్పాన్షన్, కమాన్ రోడ్ని ఎక్స్పాన్షన్ చేయడం జరిగింది. దీని ద్వారా మౌలాలి మైనార్టీ సోదరులందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళందరూ కూడా కమర్షియల్గా బిల్డింగ్స్ కట్టుకొని ఎంతో లబ్ధి పొందడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. అంతేకాకుండా మన ఉత్తమ్ నగర్ ఆర్యుబి మళ్ళా ఈస్ట్ ఆలంబాగ్ ఆర్యుబి ఈ రెండు కూడా గతంలో అన్నగారు ఆ కాలు ఇరిగినా కానీ అన్నగారితో పాటు మా ఈరోజు ఉన్న ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఎంపీగా ఉండే మల్కాజ్గిరి వారిద్దరి కలిసి ఈ ఆర్యుబి మనకి శాంక్షన్ చేపించడం జరిగింది. అంతేకాకుండా మన హనుమంతన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2000 కోట్ల నిధులతోటి మల్కాజ్గిరి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము చెప్తున్నాం కాంగ్రెస్ నాయకులుగా, గతంలో ఎన్నడూ ఏ ఎమ్మెల్యే చేయని విధంగా మన మైనంపల్లి హనుమంతన్న గారు 2000 కోట్లు మల్కాజ్గిరికి నిధులు తీసుకొచ్చి ఈరోజు ఇంత డెవలప్మెంట్ జరిగిందంటే ఒక బాక్స్ డ్రైనేజ్ తీసుకోండి. బాక్స్ డ్రైనేజ్ గుర్తుకొస్తే ముఖ్యంగా ఎన్ఎండిసి కాలనీలో కానీ, మన షిరిడి నగర్లో కానీ, పటేల్ నగర్లో కానీ, దుర్గా నగర్లో కానీ, ముందున్న వసంతపురి కాలనీ ఇవన్నీ కూడా నీట మునిగి ఎంతోమందికి కొన్ని సంవత్సరాలు పాల ప్యాకెట్లు, పులిహోర పొట్లాలు పంచిన రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు మీరు చూడండి, అన్న వచ్చినాక బాక్స్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చినాక ఈరోజు ఎంత పెద్ద వర్షాలు పడినా కానీ ఎక్కడ కూడా నీళ్లు నిల్చలేవు. ఇవన్నిటికీ కూడా ముఖ్యంగా కారణం ఇవన్నీ డెవలప్ చేసింది కూడా మన మైనంపల్లి హనుమంతన్న గారు. అంతేకాకుండా మన జగదీష్ గౌడ్ గారు మొన్న ఈ మధ్య చెప్పడం జరుగుతుంది, మన శ్రవణ్ గారి కార్పొరేటర్ నిధులు ఏమీ లేవు, ఎమ్మెల్యే నిధుల నుంచే మొత్తం ఇది చేస్తున్నా అన్నారు. మీరు ముఖ్యంగా గమనించండి, ప్రజలందరూ కూడా గమనించండి దీన్ని. ఇవన్నీ కూడా హనుమంతన్న గారు బ్యాక్ ఎండ్లో ఉండి సీఎం రేవంత్ రెడ్డి గారితోటి శాంక్షన్ చేపించడం జరుగుతుంది. వీళ్ళు కేవలం మర్రి రాజశేఖర రెడ్డి గారు, ఈ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా కేవలం వినతి పత్రాలు పట్టుకొని పోయి అవేవో షోపుటాప్గా చేసుకొని వాళ్ళు ఫోటోలు దిగుతూ మేము ఈ పని చేసినాం ఆ పని చేసినాం అని చెప్పుకోవడం జరుగుతుంది. ఈరోజు హనుమంతన్న చేసిన శాంక్షన్ చేపించిన నిధులే ఈరోజు మల్కాజ్గిరి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు అరుంధతి హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా మేము వైద్యం చేస్తున్నాం మల్కాజిగిరి ప్రజలకు అని చెప్పి మన బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. కానీ వారు గుండెల మీద చేతేసుకొని వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు వాళ్ళ వైట్ రేషన్ కార్డ్స్, ఆధార్ కార్డులు తీసుకొని ప్రభుత్వం నిధులు, ఆరోగ్యశ్రీ నిధుల నుంచి వాళ్ళు చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏమీ వాళ్ళ పుణ్యానికి ఇవ్వడం లేదు. అంతేకాకుండా ఈరోజు ఫ్రీ క్యాంప్స్ పెడుతున్నారు. ఫ్రీ క్యాంప్స్ కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉంటే ఏ మెడికల్ కాలేజ్ ఉన్నా మినిమం ఫ్రీ క్యాంప్స్ అనేది చేయాలి. దానికోసం వాళ్ళు ఫ్రీ క్యాంప్స్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళకి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఈరోజు మీకు నిజంగా బీఆర్ఎస్ నాయకులకు కూడా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అందరికీ కూడా మేనేజ్మెంట్ కోటాలో మీరు సీట్లు ఇవ్వండి. ఆ రోజు మేము హ్యాట్సాప్ చెప్తాం మర్రి రాజశేఖర రెడ్డి గారికి. ఈరోజు మీరు ప్రజలను మభ్యపెడుతూ మేము ఫ్రీ హాస్పిటల్లో ఫ్రీ సర్వీస్ ఇస్తున్నామని చెప్పి కేవలం వారు ముందు రాబోయే ఎన్నికల కోసము వాళ్ళు లబ్ధి పొందడం కోసము వాళ్ళు ఇవన్నీ కూడా డ్రామాలు చేస్తున్నారని చెప్పి మేము జగదీష్ గౌడ్ గారు, మీకు నిజంగా పొలిటికల్ ఎథిక్స్ ఉంటే మీరు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేతో పనిచేసి చూపించండి. మీకు ఎప్పుడు కూడా అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలతోటి వాళ్ళ పంచన చేరి వారితో పనిచేయడము మీకు బాగా అలవాటైపోయింది. ఒక్కసారి మీరు ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష ఎమ్మెల్యేలతోటి మీరు పనిచేసి చూడండి, మీకు ఏంది అనేది వాస్తవాలు తెలుస్తాయి. ఈరోజు మీరు మర్రి రాజశేఖర రెడ్డి గారి గురించి జబ్బలు సారుస్తున్నారు, కానీ పేట్ బషీర్బాగ్ పిఎస్లో వారి కాంట్రాక్టర్ 28 లక్షలు మీ పైసలు ఇవ్వాలని చెప్పి వారికి అక్కడ కేసు వేయడం జరిగింది మీ ఎమ్మెల్యే గారి మీద. మీరు చేసేయడం అన్నీ నీతిమంతు మాటలు అని చెప్పి మీ ఎమ్మెల్యే గారు మీరు చెప్పుకుంటా ఉంటారు, కానీ ఆడ చీకటి రాజ్యంలో ఎంతోమందికి ఈరోజు అన్యాయం చేయడం జరుగుతుంది మర్రి రాజశేఖర రెడ్డి గారు. దీని అన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. రేపు మాకు నిజంగా ఇంకా ఏమన్నా ఎంతమందికి బాధ పెడుతూ ఎంతమందికి ఆయన చీకటి రాజ్యంలో మర్రి రాజశేఖర రెడ్డి గారు ఎంతమందికి ఈరోజు అన్యాయం చేస్తున్నాడో మాకు ఇంకా ముందు ముందు చాలా తెలుస్తాయి. ఆ తెలిసిన రోజు మీకు కూడా ఏందనేది మీకు తెలుస్తుంది. దీంట్లో ఈరోజు ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు దీని ప్రతిసారి కూడా మా ఎమ్మెల్యే గారి నుంచి మాట్లాడకండి. మేము 100% దీని విషయంలో మేము మీకు గట్టి జవాబు ఇవ్వడానికి రెడీ అవుతున్నాం మీ ఎమ్మెల్యే గారికి. జగదీష్ గౌడ్ గారు, మీ ఎమ్మెల్యే గారు ఈరోజు చేసేటివన్నీ శ్రీరంగ నీతులు అన్నట్టు మీరు ఇక్కడ చెప్పుకుంటా ఉన్నారు. కానీ చీకటి రాజులు చేసేటివన్నీ దగా దోపిడీ. అక్కడ ఉన్న వాళ్ళ వెండర్స్, వాళ్ళ ఉన్న వర్కర్స్కి ఈరోజు జీతం వేయలేని.